Solomon journey YouTube ప్రేక్షకులకు నా నమస్కారములు. ఇంతకుముందు జర్మనీయులు సిరంగిపాలెన్ని సందర్శించిన వీడియోని మనం చూసాం కదా. ఇప్పుడు అసలు సిరంగిపాలెం చర్చి ఎప్పుడు కట్టారు, దాని విశేషాలు, చరిత్ర మనం ఇప్పుడు తెలుసుకుందాం. సిరంగిపాలెంలోని నిత్య సహాయమాత దేవాలయానికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన వీడియోని ఇప్పుడు మనం చూద్దాం. ఈ నిత్య సహాయమాత దేవాలయ నిర్మాణానికి సంబంధించిన వివరాలను మాజీ సర్పంచ్ అయిన సుందర్రెడ్డి గారి మాటల్లో.
మాది సిరింగిపాలెం గ్రామము, మాజీ సర్పంచిని ఏరువా సుందర్రెడ్డి, సిరింగిపాలెం. Solomon journey YouTube వారికి నమస్కారం. సిరింగిపాలెం గ్రామం నిత్య సహాయమాత దేవాలయ చరిత్ర. పంతొమ్మిది వందల శతాబ్దంలో పిరంగపురమునందు దేవుని సేవలు చేస్తున్న మిల్ కిల్ గురువులు సిరింగిపాలెం గ్రామమునకు క్రీస్తునందు పరిచయం చేశారు. క్రీస్తునందు విశ్వాసముంచి ఈ గ్రామమునందు అనేక మంది క్రీస్తులను నిజమైన దైవ సేవకులుగా స్వీకరించి క్రైస్తవులుగా మార్చారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో ఫాదర్ కె చిన్నప్ప గారు ఈ క్రైస్తవులు ప్రార్థన చేసుకొనుటకు చిన్న దేవాలయమును నిర్మింపజేశారు. కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత సిరింగిపాలెం, తాళ్ళూరు, కొమరపూడి గ్రామమును ఫిరంగిపురం విచారణ నుండి వేరు చేసి తురకపాలెం విచారణ గ్రామముగా నియమించి తురకపాలెం నుంచి గురువులు వచ్చి ఆత్మాధిక సేవలు అందించారు. విశ్వాసులు ఆత్మిక అభివృద్ధి అనుసరించి ఈ చిన్న దేవాలయమును పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో కొన్ని మార్పులు చేసి పునర్నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై మూడు సంవత్సరం తురకపాలెం విచారణ నుండి నూట పదమూడు తాళ్ళూరు వేరు చేసి నూట పది తాళ్ళూరు గ్రామము విచారణగా ప్రకటించారు. ఈ గ్రామంలోని గురు నిలయమును నిర్మించి సిరింగిపాలెం, కొమరపూడి, ఎర్రగుంటపాడు, గార్లపాడు విచారణగా ఏర్పాటు చేశారు. ఒక గ్రామములో క్రైస్తవులు ఆత్మికంగా సాంఘిక సేవలు అందించారు. అప్పటి నుండి సిరింగిపాలెమును దేవుని సేవలు చేసిన గురువులకు మా వందనములు.
మాజీ సర్పంచ్ గారైనటువంటి ఏరువ సుందర్రెడ్డి గారు దేవాలయానికి సంబంధించినటువంటి వివరాలు అడగగానే ఆయన ఎంతో ఓర్పుతోటి వచ్చి ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర మొత్తం కూడా చెప్పటం చాలా సంతోషం వేసింది. ఈ సందర్భంగా Solomon journey ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
ఈ దేవాలయ ప్రత్యేకత ఏంటంటే జీసస్ మేరీ మాతకు సంబంధించిన ఎన్నో సుందరమైన వివిధ ఘట్టాలు, సన్నివేశాలతో కూడిన స్వరూపాలను ఎంతో అందంగా ఏర్పాటు చేశారు.
ఆలయం మెట్లెక్కి పైకి ఎక్కిన తర్వాత ముందు ఉన్నటువంటి భాగంలో నిత్యసహాయమాత దేవాలయం నందు క్రీస్తుకు సంబంధించినటువంటి పార్థవ దేహాన్ని చెక్కపెట్టెలో ఉంచినటువంటి సన్నివేశాన్ని మనం చూస్తాము. ఇటువంటి బొమ్మ మనకి ఈ చుట్టుపక్కల ఎక్కడా కనిపించదు.
నిత్య సహాయమాత దేవాలయమునందు దేవుని సేవలు అందించిన గురువులు పంతొమ్మిది వందల అరవై మూడు నుండి అరవై ఐదు వరకు ఫాదర్ బెల్లంకొండ అంతయ్య గారు సేవలందించారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి అరవై ఎనిమిది వరకు ఫాదర్ వట్టి ఇన్నయ్య గారు సేవలందించారు. ఆ తదుపరి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఎనిమిది వరకు ఫాదర్ అల్లం పాపయ్య గారు సేవలందించారు. గార్లపాడు గ్రామంలో వీరు దేవాలయమును కూడా నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై రెండు వరకు ఫాదర్ ఏరువ ఇగ్నేషియస్ గారు సేవలందించారు. వీరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎర్రగుండ్లపాడు గ్రామంలో దేవాలయం కూడా నిర్మించారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఎనభై ఆరు వరకు ఫాదర్ ఎద్దనపల్లి అంతయ్య గారు సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఎనభై ఏడు వరకు ఫాదర్ పరోకరన్ జోసెఫ్ గారు సేవలందించారు. ఫాదర్ పరోకరన్ జోసెఫ్ గారు అనారోగ్య కారణముగా కేరళ రాష్ట్రమునకు వెళ్ళినప్పుడు ఫిరంగిపురం సెమినరీలో రెక్టర్గా సేవలందిస్తున్న ఫాదర్ పెట్ల మరియదాసు గారు ఈ రెండు సంవత్సరాల కాలంలో పూజలు చేసి సేవలందించినారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి తొంభై వరకు ఫాదర్ ఆదూరి చిన్నయ్య గారు ఈ దేవాలయ నిర్మాణకర్త. వీరు పనిచేసిన కాలంలో ఇప్పుడు జూబ్లీ జరుగుచున్న ఈ నిత్య సహాయమాత దేవాలయ నిర్మాణం జరిగినది.
పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో వీరు అనారోగ్యంతో విశ్రాంతి తీసుకొనుచుండగా ఫిరంగిపురం సెమినరీలో రెక్టర్గా సేవలందిస్తున్న ఫాదర్ ఏరువ జోజిరెడ్డి గారు ఈ గ్రామంలో తమ సేవలను అందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి తొంభై వరకు ఫాదర్ ఆదూరి చిన్నయ్య గారు ఈ దేవాలయ నిర్మాణకర్తగా ఉన్నారు. వీరు పనిచేసిన కాలములో ఇప్పుడు జూబ్లీ జరుగుచున్న ఈ నిత్య సహాయమాత దేవాలయ నిర్మాణం జరిగినది. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో వీరు అనారోగ్యముతో విశ్రాంతి తీసుకొనుచుండగా ఫిరంగిపురం సెమినరీలో రెక్టర్గా సేవలందిస్తున్న ఫాదర్ ఏరువ జోజిరెడ్డి గారు ఈ గ్రామంలో సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై ఒకటి వరకు ఫాదర్ దాసరి డేవిడ్ హృదయరాజు గారు వీరు పనిచేస్తున్న కాలములో ముప్పై ఒకటి ఐదు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన ఫాదర్ ఆదూరి చిన్నయ్య గారు నిర్మించిన ఈ దేవాలయమును ఫాదర్ డేవిడ్ హృదయరాజు గారి పర్యవేక్షణలో గుంటూరు మేత్రాసన కాపరి డాక్టర్ గాలిబాలి గారిచే ప్రారంభోత్సవం జరుపబడినది. తదుపరి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి తొంభై ఐదు వరకు ఫాదర్ గంజి రాజారెడ్డి గారు సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల ఒకటి వరకు ఫాదర్ మాదినేని జ్ఞానప్రకాష్ గారు తమ సేవలను అందించారు. నూట పదమూడు తాళ్లూరులో ఆర్సీఎం ఎంపీ స్కూలు నిర్మించినారు. రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఐదు వరకు ఫాదర్ పాశం ఆరోగ్యం గారు తమ సేవలను అందించారు. రెండు వేల ఐదు నుండి రెండు వేల ఎనిమిది వరకు ఫాదర్ జ్యోతిరాజు గారు తమ సేవలను అందించారు. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పన్నెండు వరకు ఫాదర్ పూలంకి విలియం గారు తమ సేవలను అందించారు. ఆ తరువాత రెండు వేల పన్నెండు నుండి ఫాదర్ చాట్ల కస్పార్ గారు తమ సేవలను అందించారు. ఫాదర్ కస్పార్ గారు సేవలందిస్తున్న కాలములో ఈ నిత్య సహాయమాత దేవాలయము నూతనీకరింపబడి ఇరవై ఐదు సంవత్సరముల జూబ్లీ తొమ్మిది ఐదు రెండు వేల పదహారున జరుపబడినది.
పుణ్యమాత మదర్ తెరిసాతో పాటు దైవ సేవిక తాడిపత్రి జ్ఞానమ్మ గారి స్వరూపాలను కూడా ఈ చిన్ని దేవాలయంలో ఏర్పాటు చేయటం విశేషం. వివిధ కార్యక్రమాలు జరుపుటకు ఆధ్యాత్మిక వేదిక కూడా ఈ చిన్ని దేవాలయంలో ఉండటం మరొక విశేషం. ఈ నిత్య సహాయమాత దేవాలయానికి సంబంధించిన సిల్వర్ జూబ్లీ బెల్ టవర్ మరియు రెవరెండ్ ఫాదర్ పి ఆరోగ్యం గారి జీవ సమాధిని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ చిన్న దేవాలయంలోనే పన్నెండు మంది అపోస్తుల స్వరూపాలతో పాటు పద్నాలుగు స్థలాలు కూడా ఏర్పాటు చేశారు. వాటి వివరాలను ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళదాం. సిలువు నుంచి దించిన క్రీస్తు దేహమును తన వడిలో పరుండబెట్టుకుని కలత చెందుతున్న వ్యాకులమాత. సిలువ శ్రమలకు ముందు పరమ తండ్రిని ప్రార్థిస్తున్న జీసస్. మొదటి స్థలం యేసుక్రీస్తు మరణ తీర్పు పొందుట. రెండవ స్థలము యేసు ప్రభువు సిలువను మోయుట. మూడవ స్థలము యేసు ప్రభువు మొదటిసారి సిలువ కింద బోర్లపడుట. నాలుగవ స్థలము యేసు ప్రభువు తమ దివ్యమాతకు ఎదురుపడుట. ఐదవ స్థలము యేసు ప్రభువు సిలువను మోయుటకు సిరేనియా సీమోను తోడ్పడుట. ఆరవ స్థలము వెరోనికమ్మ యేసు ప్రభువు ముఖమును తుడుచుట. ఏడవ స్థలము యేసు ప్రభువు రెండవసారి సిలువ కింద బోర్లపడుట. ఎనిమిదవ స్థలము యేసు ప్రభువు పుణ్యస్త్రీలకు ఊరట చెప్పుట. తొమ్మిదవ స్థలము యేసు ప్రభువు మూడవసారి సిలువ కింద బోర్లపడుట. పదవ స్థలము యేసు ప్రభుని యొక్క వస్త్రములను ఒలుచుట. పదకొండవ స్థలము యేసు ప్రభువు స్లేవ మీద కొట్టబడుట. పన్నెండవ స్థలము యేసు ప్రభువు స్లేవ మీద మృతి చెందుట. పదమూడవ స్థలము యేసు ప్రభువు స్లేవ నుండి దింపబడుట. పద్నాలుగవ స్థలము యేసు ప్రభుని శరీరమును సమాధిలో ఉంచుట. పరిశుద్ధ స్లేవ మార్గము ముగింపు జపము. ఈ నిత్య సహాయమాత దేవాలయంలో లూర్దు మాత గుహ కూడా ఉంది, ఒకసారి దర్శిద్దాం.
ఈ నిత్యసహాయమాత దేవాలయంలోని పన్నెండు మంది అపోస్తుల స్వరూపాలను చూడండి. ఈ నిత్యసహాయమాత దేవాలయానికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన వీడియోను ఇప్పటి వరకు మనం చూసాం కదా. మరోసారి మరో అద్భుతమైన దేవాలయంతో తిరిగి కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి.
Solomon Journey.